Hi friends, welcome to my channel. Friends, మా విలేజ్ జాతర. మా విలేజ్లో పోలేరమ్మ జాతర చాలా గ్రాండ్గా చేస్తారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే టెంకాయ కొడుతున్నాను. చూడండి, చాలా మంది కొడుతున్నారు. ఇక్కడైతే ఏమైనా మొక్కుంటే తీ తీరిపోద్ది ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. పూజ కూడా, డెకరేషన్ కూడా బాగా చేశారు చెట్టు, వేప చెట్టుకి. నేనైతే టెంకాయ కొడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, కర్పూరం వెలిగిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గుడి చూపిస్తాను చూడండి. పూలు డెకరేషన్ ఎక్కువ బాగా చేశారు, మొత్తం పూలేను. డెకరేషన్ అయితే చూడాలంటే చూడస్తా ఉండాలనిపిస్తుంది అట్టేను. చాలా బాగా చేశారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తప్పిట్లతో డాన్స్ చేస్తున్నారు. ఇక్కడ చాలా ప్రోగ్రాలు కూడా జరుగుతాయి ఫ్రెండ్స్. చూడండి తప్పిట్లు ఎంత బాగా వాయిస్తున్నారో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి వేషాలు వేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు వీళ్ళు డాన్స్ చేస్తారు ఫ్రెండ్స్. తప్పిట్లు సీన్ అయిపోతే ఇప్పుడు తర్వాత వీళ్ళు వేస్తారు ఫ్రెండ్స్. అమ్మవారి వేషాలు వేసుకున్నారు చూడండి ఎంత బాగున్నారో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శివుడు పార్వతి వేషం వేసుకున్నారు. ఫోటోలు కూడా దిగుతున్నారు ఫ్రెండ్స్. నాకు కూడా చూడటానికి దిగాలనిపించింది. అంత నిజంగా చూ-, చూస్తే రియల్ గా ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు ఫ్రెండ్స్. చూడడానికి నేను చాలా బాగా డెకరేషన్ చేసుకున్నారు, చాలా బాగున్నారు. నేను ఫోటో అయితే దిగుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మా జాతరలో డబ్బులు ఖర్చు పెట్టేదానికి అయితే స్టార్ట్ అయ్యాను ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా మనం చూసింది ఊరు తిరునాళ్ళు ఫ్రెండ్స్. థర్టీ ఫస్ట్ జరిగింది ఫ్రెండ్స్. జనవరి ఏడో తేదీ పేట తిరునాళ్ళు జరిగింది. ఒకటే గుడి ఫ్రెండ్స్, రెండు జాతరలు చేస్తారు అమ్మవారికి. చూడండి ఫ్రెండ్స్, ఇది పేట తిరునాళ్ళు ఫ్రెండ్స్. ఏ-, జనవరి ఏడో తేదీ జరిగింది. ముందు దానికన్నా రెండోసారి జరిగిన తిరునాళ్ళకి బాగా గ్రాండ్గా చేస్తారు ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా చేస్తారు. పూల డెకరేషన్ అయితే ఎక్కువగా ఉంటది. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్స్ కూడా ఎంత బాగా వేసారో. చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్, చాలా బాగా జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యాప మండలతోటే కోలాటం చాలా బాగా వేస్తున్నారు.
మా స్కూల్ గ్రౌండ్లో ఈవెంట్ పెట్టారు ఫ్రెండ్స్. హైదరాబాద్ నుంచి సెలబ్రిటీస్ వచ్చారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మాయిలు అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఈ డ్యాన్స్ నాకు చాలా బాగా నచ్చింది. డ్రెస్ కూడా చాలా డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకటే మోడల్తో చాలా బాగున్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కోయి డ్యాన్స్. ఇది చాలా బాగా నచ్చింది నాకు ఇదైతే. ఓకే ఫ్రెండ్స్, మా విలేజ్ జాతర చాలా గ్రాండ్గా చేశారు. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మా విలేజ్ జాతర ఎలా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye.